హలో అండి, welcome to my channel. ఇవాళ కార్తీక సోమవారం, అంటే కార్తీక మాసంలో వచ్చే ఆఖరి సోమవారం అండి. అయితే అసలు శివునికి కార్తీక సోమవారం అంటే ఎందుకంత ప్రీతి? లోకరీతి ప్రకారం సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైనదని భావిస్తామండి. ఎందుకు అంటే ఉమాసహితంగా ఉండే రోజు కనుక సోమవారం శివ ప్రీతికరం అండి. అయితే ఈ సోమవారం రోజునాడు శివాభిషేకం చేసుకుంటే చాలా శ్రేయస్కరం, చాలా పుణ్యం అని చాలా పెద్దలు అంటూ ఉంటారు. అయితే ఈ అభిషేకానికి వాడే ద్రవ్యాలని ఏ ద్రవ్యంతో చేస్తే ఏ ఫలితం లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నామండి. దానికి శివునికి 26 రకాల ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తారు. అయితే ఇవి ఇచ్చే ఫలితాలు ఏంటంటే, శివాభిషేకం అంటే చాలా అందరికీ సాధ్యమయ్యే ప్రక్రియే. అంతేకాదు అన్నిటికీ సర్వరోగ నివారిణి, సర్వకార్య ఫలప్రదాయినిగా ప్రసిద్ధి. ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరూ చేయించుకోవాల్సింది శివాభిషేకమే. అటువంటి శివాభిషేకంలో ఆయా కామ్యాలను తీర్చుకోవడానికి ఆయా పదార్థాలు వాడాలని మన శాస్త్రవచనం చెప్తోంది. అయితే ఏ పదార్థం వాడితే ఏ ఫలం లభిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నామండి. శుభ్రమైన నీరుతో అభిషేకిస్తే శివానుగ్రహం కలుగుతుందండి. ఆవు పాలుతో చేస్తే సర్వసౌఖ్యం కలుగుతుంది. ఆవు పెరుగుతో చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. అలాగే బలం, యశస్సు కూడా కలుగుతాయండి. ఆవు నెయ్యితో చేస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. తేనెతో చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. అలాగే చెరుకు రసంతో చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. మెత్తని పంచదారతో చేస్తే దుఃఖనాశనం అవుతుందండి. ద్రాక్ష పండ్ల రసంతో చేస్తే కార్యజపం అలాగే జ్ఞానప్రాప్తి కలుగుతుంది. మామిడి పండ్ల రసంతో చేస్తే దీర్ఘ వ్యాధి నాశనం అవుతుంది. అలాగే నేరేడు పండ్ల రసంతో చేస్తే వైరాగ్యం కలుగుతుంది. ఖర్జూర రసం జలంతో చేస్తే సకల కార్యజయం అవుతుంది. కొబ్బరి నీళ్లు సర్వసంపద వృద్ధికి కలిగిస్తుందండి. భస్మజలంతో చేస్తే మహాపాపహరణం, అలాగే బిల్వదళోదకంతో చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. దూర్వోదకంతో చేస్తే నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే రుద్రాక్షోదకం మహాదైశ్వర్యం లభిస్తుంది. పుష్పోదకం భూలాభం, పుష్పోదకంతో చేస్తే భూలాభం కలుగుతుంది. సువర్ణోదకంతో చేస్తే దారిద్ర నాశనం కలుగుతుంది. అలాగే నవరత్నోదకం ధాన్యం, గృహం, హరిద్రోదకం సౌభాగ్యంతో కలుగుతుంది, మంగళప్రదం. అలాగే సుగంధోదకం అంటే పన్నీరుతో చేస్తే పుత్రలాభం కలుగుతుందండి. నువ్వుల నూనెతో చేస్తే అపమృత్యు భయ నివారణం కలుగుతుంది. తిలమిశ్రిత ఆవు పాలుతో చేస్తే శనిగ్రహ పీడ నివారణం కలుగుతుంది. శర్కర మిళిత ఆవు పాలుతో చేస్తే జడబుద్ధి నివృత్తి అవుతుంది. వాక్శుద్ధి వాక్సిద్ధి కలుగుతుంది.
అలాగే దక్షిణావృత శంఖోదక జలం అంటే శంఖంతో జలం అర్పిస్తే కస్తూరి జలాలు, గృహ కల్లోలాలు తొలగుతాయండి. అలాగే చక్రవర్తిత్వం లభిస్తుందని చెప్తున్నారండి మన పెద్దలు. ఇన్ని రకాల ద్రవ్యాలతోటి 26 రకాల ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తే ఇన్ని రకాల ఫలితాలు కలుగుతాయని చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా త్రిపుండ్రాలుగా ధరించబడే ఈ విభూతితో ముఖ్య ద్రవ్యం అండి. కాల్చబడిన గోమయం, వితంతు స్త్రీల పంచాక్షరి జపంతో భస్మధారణ చెయ్యాలి. సత్యసాంభవ దీక్షాయుతుల మంత్రం, ఈశాన మంత్రయుక్తంగా ఎల్లవేళలా భస్మధారణతోటి ఉండాలండి. భస్మధారణ లేకుండా చేసే ఏ పూజలైనా నిష్ఫలాన్ని చెప్తూ ఉంటారు. అయితే 32 స్థానాల్లోని భస్మధారణ అనుకూలం. సాధారణంగా 16 చోట్లే భస్మధారణం ధరించేవారు ఉన్నారు. నియమంగా భస్మధారణం చేయడం, శివోపాసనం చేయడం దేవతలకు సంప్రీతికరం అండి. కనుక అటువంటి వాడు దైవకృపకు తప్పక పాత్రుడు కాగలడు. భస్మధారణ చేయకుండా అభిషేకం మటుకు చేసుకోకూడదండి. 16 చోట్ల భస్మధారణ చేసుకుని అభిషేకం, శివాభిషేకం చేస్తే ఆయన కృపకు పాత్రులవుతారండి. తప్పకుండా శివాభిషేకం చేసుకుని సకల పాపాలను తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.